చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని సామూహిక సత్యనారాయణ వ్రతాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. తెలుగు రాష్ట్రాల్లో కార్తీక పౌర్ణమి శోభ సంతరించుకుంది. తెల్లవారుజాము నుండే భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. దీంతో దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కార్తీక మాసంలో చేసే స్నానం, జపం, తపస్సు, దాన ధర్మాలు, ఉపవాసాలు అనంత పుణ్య ఫలాలను ఇస్తాయని కార్తీక పురాణం చెబుతోంది. అందుకే ఈ ఏడాదంతా ఎలా ఉన్నా ఆ స్వామిని ప్రసన్నం చేసుకునేందుకు ఈ మాసమంతా ఆధ్యాత్మిక ఆనందమయ వాతావరణం నెలకొంటుంది. పూజలు, అన్నదానం, జపం ఈ మాసంలో ఉపవాసాలు చేసిన వారికి పుణ్యఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ముఖ్యంగా దీపారాధన శ్రేష్టమని, దీన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల సర్వ పాపాలు తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. కార్తీక పౌర్ణమి రోజున కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో అత్యంత వైభవంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించారు. ఈ నేపథ్యంలో అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని సేవించుకున్నారు. సామూహిక సత్యనారాయణ వ్రతాలను శ్రీ శ్రీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో కార్తీక మాసమంతా నిర్వహిస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఈనాడు విశేషంగా వేద మంత్రోచ్చరణల మధ్య సత్యనారాయణ స్వామి వ్రతాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవాలలో ఆలయ ఫౌండర్ మరియు చైర్మన్ మల్లారపు లక్ష్మీనారాయణ, ధర్మకర్త శ్రీహరి, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.